Hello, welcome to Corona Kamesh show. నేను మీ కరోనా కామేష్ని వచ్చేసాను మీకోసం ఈరోజు రిపోర్ట్తో. అవును, ఈ మధ్య అక్కడక్కడ చెప్పుకుంటున్నారు, నిజమేనా? చాలామంది ఈ కరోనాది ఒక అపోహ అని, ఇది నిజంగా లేదని, వా చనిపోయే వాళ్ళందరూ ఏదో ఒక వాళ్ళకి ఆల్రెడీ ఉండే మానసిక లేదంటే ఫిజికల్గా ఉండే ఏదో ఒక Health ప్రాబ్లం వల్ల చనిపోతున్నారని, దానికి కరోనా అని చెప్పి రంగులు పూస్తున్నారని చాలామంది అనుకుంటున్నారంట, నిజమేనా? అయ్యయ్యో పిచ్చ ప్రజలారా, మీరు నిజంగా ఇంత అమాయకంగా ఉండరండి నేనైతే అనుకోవట్లేదండోయ్. కరోనా అనేది మొత్తం అరవై రెండు రకాలుగా ఉంటుంది తెలుసా మీకు? ఏంటి ఒకవైపే చూడు మరోవైపు చూడకు అనుకుంటున్నారా? ఇక్కడ ఒకవైపు రెండు వైపులు కాదండోయ్, మొత్తం అరవై రెండు వైపులుంది. అంటే తిరిగి చూడాలంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ పైన ఉంటుంది నా రకాలు. ఏంటి కామెడీ అనుకుంటున్నారా, తమాషా అనుకుంటున్నారా? అయినా అక్కడక్కడ చనిపోతున్నారంటే మీ కంట్రీలో మాత్రం చనిపోతున్నారా ఏంటి? దేశవ్యాప్తంగా చనిపోతున్నారు కదా, మరి దేశవ్యాప్తంగా ప్రతిసారి చనిపోయే వాళ్ళ కౌంట్ ఇప్పుడు కౌంట్ తెలియట్లేదా మీకు? అయ్యో పిచ్చి జనాల్లా ఉన్నారే చూస్తుంటే. అందుకనే మీకోసం రిపోర్ట్ తీసుకొచ్చాను. మన ఈస్ట్ గోదావరి రిపోర్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దామా ఇవాళ. ఇక ఇవాళ మొత్తం పాజిటివ్ కేసులు చూసుకుంటే వెయ్యిన్ని మూడు వందల తొంభై ఆరు, ఇంకా కంటైన్మెంట్ క్లస్టర్స్ చూసుకుంటే ఒకటి, హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే వెయ్యిన్ని ఇరవై ఎనిమిది, ఇంకా మొత్తం డిశ్చార్జ్ చూసుకుంటే వెయ్యిన్ని ఏడు, అంటే వన్ జీరో జీరో సెవెన్ అనమాట. ఇది ఏదో జేమ్స్ బాండ్ నెంబర్లో ఉంది కదా. ఇంకా నగరాలకి మండలాల వైపు ఒకసారి ఒక కన్నేద్దామా? కాకినాడ నగరం నూట ఎనభై రెండు, కాకినాడ రూరల్ డెబ్బై రెండు, రాజమండ్రి సిటీ నూట యాభై ఎనిమిది, రాజమండ్రి రూరల్ ముప్పై, అల్లవరం పదహారు, అమలాపురం తొంభై రెండు, అంబాజీపేట నలభై నాలుగు, అనపర్తి నలభై నాలుగు, బిక్కవోలు పన్నెండు, గోకవరం పదహారు, కె గంగవరం ఇరవై తొమ్మిది, కాజులూరు ముప్పై మూడు, కపిలేశ్వరపురం పదహారు, కాట్రేనికోన ముప్పై, కొత్తపేట అరవై ఆరు, మండపేట ముప్పై, ముమ్మిడివరం యాభై ఏడు, పామర్రు డెబ్బై నాలుగు, పెదపూడి నలభై రెండు, పెద్దాపురం పద్నాలుగు, ప్రత్తిపాడు పదకొండు, రాజవొమ్మంగి పంతొమ్మిది, రామచంద్రాపురం ఇరవై ఏడు, రావులపాలెం ఇరవై, రాయవరం పదహారు, సత్తెనపల్లి పదమూడు, సామర్లకోట యాభై ఏడు, ఉప్పలగుప్తం నలభై రెండు, ఏలేశ్వరం ముప్పై ఎనిమిది. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నమోదైన మొత్తం కేసులు చూసుకుంటే వెయ్యి మూడు వందల తొంభై ఆరు. ఇంకేంటి జనాలారా, పిచ్చి అపోహలు మానేసి ముందు మీ జాగ్రత్తలు మీరు ఉండడం చూసుకోండి. ఏంట్రా ఇది, ఎప్పుడు లేని జాగ్రత్త చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏంటోనండి, మానవత్వం ఎక్కడో కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అలా మాత్రం అనుకోకండి. ఎందుకంటే నేను జాగ్రత్తగా ఉండండి అని చెప్పానంటే మీరు జాగ్రత్తగా ఉండకండి అని అర్థం. మీరు ఎట్టి పరిస్థితుల్లో మాస్కులు శానిటైజర్లు వాడకండి, సోషల్ డిస్టెన్స్ అస్సలు పాటించకండి. ఎందుకంటే ఈ మధ్య పేపర్లో టీవీలో చూస్తున్నాం, పోలీసులు వాళ్ళు అడ్డుపడినా కూడా మీ శుభకార్యాలు మీరు చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా. అలా మీరు ఈ మగటం లేని మహారాజు కరోనా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోతున్నట్టు మాకైతే అర్థమవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండకండి, గవర్నమెంట్ మాట వినకండి, సరేనా? ఇంకేంటి మరి, రేపటి రిపోర్ట్తో మీ ముందుకు వచ్చేస్తాడు మీ కరోనా కామేష్. అంతవరకు బాయ్ బాయ్. దయచేసి గమనించండి, మేము కరోనాను ఎంకరేజ్ చేయట్లేదు, గవర్నమెంట్ని కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ కూడా పట్టించట్లేదు.
కరోనా మీద జనాలకి అవేర్నెస్ రావడం కోసం వేరే మార్గంలో మేము అవేర్నెస్ అనేదాన్ని తీసుకొస్తూ వాళ్ళ రిపోర్ట్ అనేదాన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీళ్ళని భయభ్రాంతులు చేసే వాళ్ళ కంటే కూడా వేరే దారిలో వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయటమే మా యొక్క లక్ష్యం. అంతేగాని గవర్నమెంట్ కించపరచట్లేదు, జనాల్ని తప్పుదోవ పట్టించట్లేదు. ఈ విషయం మీరు గమనించాలి.